హాయ్ అండి, welcome to our channel Satyavani's kitchen. Ashadha మాసంలో తొలి ఏకాదశి రోజునైతే కుడుములు వండుకుంటామండి. వీలైనప్పుడు ఒక రోజు అయితే ఉండ్రాలు కూడా ప్రిపేర్ చేసుకుంటామండి. ఇప్పుడైతే ఉండ్రాలు చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకుని నేనైతే 2 గ్లాసుల పిండితో ఉండ్రాలు చేస్తున్నానండి. 3 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. మనం గ్లాస్ పిండికి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలండి. నేను 2 గ్లాసుల పిండి తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసుల వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ని అయితే ఫస్ట్ బాయిల్ చేసుకోవాలి. దీనిలో మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. 2 గ్లాసులకి ఎంత పడుతుందో అంత సాల్ట్ వేసేసుకుని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే పెద్దవాళ్ళు ఎలా చేస్తే అలా ఫాలో అయిపోవడం మంచిదండి. మా అమ్మ అయితే తొలి ఏకాదశి రోజున కుడుములు వండేదండి. అలాగే ఒక సండే రోజు మేము స్కూల్కి వెళ్ళాం కనుక ఆ రోజు ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసేది. ఆషాఢ మాసంలో కంపల్సరీ మునగాకు కూడా తినాలండి. పప్పు మునగాకు కూడా వండుకోవాలి. గోరింటాకు కూడా ఈ ఆషాఢ మాసంలో కంపల్సరీ పెట్టుకోవాలండి. వర్షాల గురించి అని అసలు గోరింటాకే తెచ్చుకోలేదు. రేపు ఉదయం తెచ్చుకుని గోరింటాకు కూడా పెట్టుకోవాలండి. వాటర్ అయితే బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు మనం పిండిని కొలిచి ఉంచానండి. 2 గ్లాసుల పిండి అయితే తీసుకున్నాం. 3 గ్లాసులు వాటర్ వేసాం కాబట్టి 2 గ్లాసుల పిండి అయితే సరిపోతుంది. పిండి మరీ మెత్తగా కాకుండా కొద్దిగా మురువున్న పిండి అయితే ఉండ్రాళ్ళు చాలా బాగుంటాయండి. ఇది షాపు నుంచి తెచ్చినా కూడా కరెక్ట్గా మురుంగా బాగానే ఉందండి వరిపిండి అయితే. నేనైతే బియ్యం ఆడించి ఉండ్రాళ్ళు చేస్తానండి, కానీ వర్షాల వల్ల పిండి ఆడించలేదు. అందుకనే షాప్లో తెచ్చుకున్న వరిపిండితోనే ఇప్పుడు ఉండ్రాళ్ళు చేసేస్తున్నాను. వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు మనం వరిపిండిని అయితే వేసేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేసుకుంటే పిండి బాగా ఉండలు కట్టకుండా మొత్తం అంతా కూడా కుక్ అవుతుందండి. పిండి ఉక్కబెట్టుకోవడంలోనే ఉండ్రాళ్ళు బాగా వస్తాయండి. బాగా కరెక్ట్గా ఉక్కించుకోవాలి పిండి అయితే. వరిపిండిని ఉక్కబెట్టుకోవడం అంటారండి, ఉడికించుకోవడం అనరు, మరి ఎందుకో నాకు తెలియదు. కానీ మనం అన్నీ కరెక్ట్గా కొలతలతో వేసుకున్నాం అనుకోండి, ఉండ్రాళ్ళు టేస్ట్ బాగా కుదురుతాయి కదా. చూసారు కదా, మనం కరెక్ట్గా కొలిచి వేసుకున్నాం కనుక బాగా పిండి అంతా బాగా ఉక్కిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం పిండి అంతా కూడా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుతుంటే అడుగున ఏదన్నా పొడి పిండి లాంటిది ఏదన్నా ఉంటే కనుక బాగా కలుస్తుంది. ఇలా అడుగు నుంచి పైనుంచి కూడా బాగా కలుపుతూ ఉండాలి. గ్యాస్ని అయితే కనుక ఆఫ్ చేసేయాలి, లేదంటే అడుగు పట్టే అవకాశం ఉంటుంది. పిండి ఉక్కించుకోవడం త్వరగానే అయిపోతుందండి. దీన్ని ఉండ్రాలుగా ప్రిపేర్ చేసుకోవడానికే ఎక్కువ టైం పడుతుంది. ఇలా గిన్నెలోనే ఉంటే త్వరగా చల్లారదు కనుక మనం ఒక ప్లేట్లోకి వేసేసుకుంటే కనుక చాలా ఈజీగా చల్లారిపోతుందండి. వెంటనే మనం ఉండ్రాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఒక ప్లేట్లో తీసేస్తాను. ఈ పాత్రలోదంతా కూడా మనం ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. అలా అయితే త్వరగా చల్లారిపోతుంది కనుక మనం ఉండ్రాలు ప్రిపేర్ చేసుకుందాము. ఈ పెద్దవాళ్ళు ఏం చెప్పినా సరే దానిలో ఒక రీజన్ అయితే ఉంటుందండి. ఆషాఢం నెలంతా కూడా ఫుల్ బిజీ బిజీగా అనిపిస్తుందండి. ఇల్లులు క్లీన్ చేసుకోవడం, అలాగే షాపింగ్లు తిరగటం, బ్లౌజులు స్టిచ్చింగ్ చేయించుకోవడం ఇలాగే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా ఈ పిండినంతా కూడా ఒక ప్లేట్లో తీసేసాం కదా, దీన్ని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసి చల్లారనివ్వాలండి.
ఇలా ఇంత వేడిగా చేయాలంటే చేతికి వేడి పట్టదు కదా. 5 నిమిషాల పాటు చల్లారిన తర్వాత మనం వీటిని ఉండ్రాళ్ళుగా ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ కొంచెం పెద్ద గిన్నె పెట్టుకోవాలండి ఉండ్రాళ్ళు ఉడికించుకోవడానికి. ఇలా మనం ఫస్ట్ అయితే 3 గ్లాసులు వాటర్ వేసాం కాబట్టి ఇప్పుడు కూడా అదే కొలతతో 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలి బెల్లాన్ని పాకం పట్టుకోవడానికి కూడా. మరీ పాకం పెట్టవలసిన అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. మనం ఈ పిండి అంతా కూడా ఉండ్రాళ్ళుగా ప్రిపేర్ చేసుకునే టైంలో ఈ పాకాన్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. గ్యాస్ని అయితే మరీ లో ఫ్లేమ్లో పెట్టు ఈ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. ఇదైతే నేను అర కేజీ బెల్లం వేసానండి. ఇంకొక 150 గ్రాములు అయితే పంచదార కూడా వేసాను టేస్ట్ గురించి అని. ఇలాంటి పలచనచ్చు అయితే బెల్లం టేస్ట్ బాగుంటుందండి, అందుకని ఇది తెమ్మన్నాను. ఇలా బెల్లం అంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా కొడితే సరిపోతుందండి, కోరుకోవాల్సిన అవసరం లేదు. ఇదంతా కూడా మనం ఈ 3 గ్లాసులు వాటర్ పెట్టుకున్నాం కదా, ఈ వాటర్లో మనం బెల్లాన్ని అంతా వేసేసి గ్యాస్ని అయితే మరీ లో ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. కాసేపు మూత పెట్టేసి మనం ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసుకుందామండి. మనం ఉండ్రాళ్ళు రెడీ చేసుకునే టైంలో ఈ బెల్లం అయితే కరుగుతుందండి. మూత ఫుల్గా పెట్టకుండా హాఫ్గా పెట్టి మనం ఉండ్రాళ్ళని అయితే రెడీ చేసేసుకుందాము. ఉండ్రాళ్ళు అన్నీ కూడా ఒకళ్ళే చేయాలంటే టైం ఎక్కువ పట్టేస్తుంది కదండి. మా కోడలు అయితే కనుక హెల్ప్ చేస్తుంది. మనకి పిండి చేతికి అంటుకోకుండా ఉండాలంటే కొద్దిగా వాటర్నైనా చేతికి రాసుకోవాలి, లేదంటే కనుక పొడిగా ఉండే వరిపిండి కూడా చేతికి రాసుకోవచ్చు. అలా అయితే ఉండ్రాళ్ళు బాగా రౌండ్గా వస్తాయండి. ఇవన్నీ కూడా చేయడానికి ఒక 10 మినిట్స్ పట్టింది అంతే అండి. చాలా ఈజీగా చేసేసాము. చూసారు కదండి, నేనైతే ఈ సైజులో చేస్తానండి ఉండ్రాళ్ళు. ఒక్కొక్కళ్ళు మరీ చిన్నగా కూడా చేసుకుంటారు. మరీ చిన్నగా చేస్తే ఒక్కొక్కసారి పాకంలో కలిసిపోయేలా ఉంటాయండి. ఇలా ఈ సైజులో చేసుకుంటే ఉండ్రాళ్ళు చాలా బాగా వస్తాయి. ఓకే అండి, ఉండ్రాళ్ళు అయితే చేసేసామండి. 10 మినిట్స్ పట్టిందండి మా కోడలికి నాకు ఇలా ఉండ్రాళ్ళు చేయడానికి. ఇప్పుడు మనం పాకం మరుగుతుందేమో చూద్దామండి. పాకం అయితే మరుగుతుందండి. దీనిలో నేను చెప్పడం మర్చిపోయాను, సగ్గుబియ్యం నానబెట్టానండి 2 స్పూన్ల వరకు. అవి బాగా నానిన తర్వాత దీనిలో వేసేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెడితే సరిపోతుంది. దీనిలో ఇప్పుడు నేను బెల్లం పాకం బాగా కరిగింది కదా, ఇందులో ఒక 4 స్పూన్లు పంచదార అయితే వేస్తున్నానండి. పంచదార వేయడం వల్ల ఇంకా స్వీట్నెస్ బాగుంటుందండి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత దీనిలో ఒక స్పూన్ వరకు మనం యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలండి. ఒక 5-6 యాలకుల పొడి చేసుకుని వేసుకోవాలి. చూసారు కదా, అన్నీ ఒకే సైజులో ఉండ్రాళ్ళు చాలా బాగా వచ్చినాయి కదండి. ఇప్పుడు మనం బెల్లం పాకంలో ఈ ఉండ్రాళ్ళన్నీ కూడా వేసేసుకుందాము. బెల్లం పాకంలో ఉండ్రాళ్ళు వేసేటప్పుడే మనం గ్యాస్ని అయితే లో ఫ్లేమ్లో మార్చేసుకోవాలి. ఎందుకంటే మొత్తం అంతా కలిసిపోతాయి ఉండ్రాళ్ళు. అందుకని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఉండ్రాళ్ళని పాకంలో వేసుకోవాలి. జాగ్రత్తగా వేసుకోవాలండి, ఎందుకంటే ఫాస్ట్గా ఉండ్రాళ్ళు పాకంలో వేస్తే అవి చేతి మీదకి చిందే అవకాశం ఉంటుందండి. కొంచెం నెమ్మదిగానే వేసుకోవాలి. ఇప్పుడు 15 మినిట్స్ ఉడికించానండి, ఉడికిపోయినాయి. మనం గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకోవాలండి, లేదంటే పాకం పైకి పొంగిపోతుంది. ఉండ్రాళ్ళు అయితే ఉడికిపోయినాయండి. కరెక్ట్గా 15 మినిట్స్కి ఉండ్రాళ్ళు రెడీ అయిపోయినాయి. పాకం చాలా బాగా పీల్చుకున్నాయి.
వీటిని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఉండ్రాళ్ళు ఇలా ఉడుకుతుంటేనే బెల్లం వాసన ఇల్లంతా గుమగుమలాడుతుందండి, ఎంత బాగుంది. ఓకే అండి, ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయాయి. వీటిని ఒక బౌల్లో తీసేసుకుందాము. కావాలనుకుంటే ఇందులో ఒక స్పూన్ వరకు మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. దీనిలోకి కొబ్బరి తురుము కానీ కొబ్బరికాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నేతిలో వేయించుకుని కూడా వేసుకోవచ్చండి. చిన్నపిల్లలు కొబ్బరికాయ ముక్కలు తినరు కదా అని నేను వేయలేదు. ఇష్టపడే వాళ్ళు అలా కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటాయి. స్వీట్ తినాలనిపించినప్పుడు మనం స్వీట్ షాప్కి వెళ్ళి తెచ్చుకునే కంటే కూడా ఇలా ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసుకుని తింటే చాలా మంచిది కదండి. ఉండ్రాళ్ళు అంటే మా ఇంట్లో వాళ్ళకైతే కనుక చాలా ఇష్టం అండి. ఇవన్నీ కూడా ఇలా ఒక బౌల్లోకి తీసేసిన తర్వాత దీనిలోకి కొద్దిగా మనం జీడిపప్పుని యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. 2 స్పూన్లు నెయ్యి వేసుకుని నెయ్యి హీట్ అయిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకుని జీడిపప్పు ఎర్రగా వేగిన తర్వాత ఈ ఉండ్రాళ్ళలో వేసేసుకుంటే ఉండ్రాళ్ళలో వేసుకున్న జీడిపప్పులు చాలా బాగుంటాయండి. ఓకే అండి, ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయాయి. కరెక్ట్గా కొలతలతో చేసాం కాబట్టి స్వీటు అది కరెక్ట్గా సరిపోయినాయండి. ఉండ్రాళ్ళు అయితే చాలా టేస్ట్ బాగున్నాయి. మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే అండి, మీరు కూడా ఉండ్రాళ్ళని ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మేమైతే తినేస్తామండి. ఇంకా ఉండ్రాళ్ళు ఇలా చూస్తుంటేనే ఎప్పుడు తిందామా అనిపిస్తుంది కదండి. మనం షాపింగ్కి వెళ్ళాం కదండి, శారీస్ కొనుక్కున్నాం కదా, అవి వీడియోలో చూపిస్తాను అన్నాను. ఇవాళ అయితే కుదరలేదు. రేపటి వీడియోలో శారీస్ ఏమేమి తెచ్చుకున్నానో అవన్నీ కూడా చూపిస్తానండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకి అస్సలు మర్చిపోకండి. మేమైతే ఇప్పుడు ఇవి టేస్ట్ చేసేస్తామండి. మన ఉండ్రాళ్ళు అయితే కనుక చాలా టేస్ట్గా కుదిరిందండి. మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చినాయో కామెంట్ చేసి చెప్పండి. మేము చేసిన ఉండ్రాళ్ళు అయితే కనుక నిజంగా చాలా సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసి ఎలా వచ్చినాయో చెప్పండి. Thank you అండి.